ఎంత ఎంత గొప్ప సాక్ష్యం అండి ఇది. యోబు పరిస్థితి ఏంటండి? భయంకరమైన శ్రమలు. యోబు పరిస్థితి ఏంటండి? సమస్తమును కోల్పోయాడు. యోబు పరిస్థితి ఏంటండి? కన్న బిడ్డలే కరువైపోయారు. యోబు పరిస్థితి ఏంటండి? ఆరోగ్యం అంతా కూడా క్షీణించిపోయింది. యోబు పరిస్థితి ఏంటండి? ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా నేలమట్టమైనటువంటి పరిస్థితి. మనం చూస్తున్నది 42వ అధ్యాయం, అంటే చివరి దాకా వచ్చాం. ఎక్కడ చూసినా కూడా నెమ్మది లేని పరిస్థితి యోబుది. అయినా కానీ దేవుడు చెప్తున్నాడు, యోబు నన్ను గురించి యుక్తమైన మాట పలికాడయ్యా. ఆహా, ఎంత గొప్ప మాట అండి ఇది. ఈరోజు మనం ఉండగలమా అలాంటి పరిస్థితుల్లో? శ్రమ కలిగిన యేసును వెంబడించగలుగుతామా? ఇరుకొచ్చిందని యేసును వెంబడించగలుగుతున్నావా? అప్పులైనాయని ఒకవేళ యేసు క్రీస్తుని అయినా వెంబడిస్తూనే ఉన్నావా? ఆరోగ్యం క్షీణించింది అయినా కానీ యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తూనే ఉన్నావా? ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. శ్రమ కలిగినప్పుడు మనిషి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇరుకో ఇబ్బంది వచ్చినప్పుడు స్వలాభం చూసుకొని యేసుక్రీస్తు వారు నాకు తెలియదు అనే పరిస్థితి కూడా ఉంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఎగ్జాంపుల్గా పేతురు గారిని చూడండి, భయంకరమైన పరిస్థితి వచ్చింది, చిన్నది గుర్తుపట్టింది, నువ్వు యేసుతో ఉన్నావు కదా అనగానే ఒప్పుకుంటే ఎక్కడ నాకు శిక్ష పడిద్దో అని, నేను లేను, నాకు తెలీదు, ఆయన ఎవరో తెలీదు అంటాడు. హల్లెలూయా. అందుకని ఒక మాట యోబును గురించి దేవుడు అద్భుతంగా చెప్తా ఉన్నాడు. ఇంత శ్రమలో కూడా, ఇంత గాయం కలిగినా, ఇంత నష్టం కలిగినా నన్ను గూర్చి యుక్తమైనది మాట్లాడుతున్నాడు యోబు అంటాడు. ఆహా, ఎంత గొప్ప సాక్ష్యం అండి. మరలా తెలియజేస్తున్నాను సంఘ బిడ్డలారా, దేవుని జనాంగమా, నష్టం కలిగినా కష్టం కలిగినా, ఒకవేళ ఏదైనా ఆపదలో నువ్వు పడి ఉన్నా ప్రార్థన కొనసాగుతూనే ఉండాలా, విశ్వాసం కొనసాగుతూనే ఉండాలా, ఆయన వైపు నీ చూపు చూస్తూనే ఉండాలా. ఇంకొక మాట తెలియజేయనా, యోబు అంటాడు, యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ మాటలో ఉంటుంది కదా, నేను శోధించబడిన తర్వాత సువర్ణమోలే మారితిని అంటాడు. ఆహా, ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం అండి. శ్రమ కలిగితే క్రైస్తవుడికి కుంగిపోవటానికి కాదు అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. శ్రమ కలిగినప్పుడు క్రైస్తవుడికి ఇంకా పదును పెట్టబడతాడు. శ్రమలో ఇంకా దేవునికి దగ్గరవుతాడు. శ్రమను బట్టి ఇంకా ప్రార్థన పెరుగుతుంది. యోబు అద్భుతమైన మాట చెప్తున్నాడు, శోధించబడిన తర్వాత నేను సువర్ణమోలే మారానంటాడు. ఆహా, ఇలాంటి మాటలన్నీ కూడా దేవుడు గుర్తు చేసుకొని అందుకే లాస్ట్లో ఆయన చెప్తా ఉంటాడు, యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. హల్లెలూయా, హల్లెలూయా. మరలా చెప్తున్నాను బిడ్డలారా, ఒకసారి గుర్తు చేసుకో. ఏదైనా శ్రమలో, ఇరుకులో, ఇబ్బందిలో దేవుణ్ణి దూషించావా? ప్రార్థన ఆపేశావా? ఆయన వెంబడించావా? అసలు ప్రార్థన మందిరం అన్నదే మర్చిపోయావా? నీ సేవకుడితో కాంటాక్టే తెగిపోయిందా? అన్నీ మంచుకున్నప్పుడు ఆరాధించటము, అన్నీ మంచుకున్నప్పుడు క్రీస్తుని వెంబడించటం పెద్ద గొప్ప ఏం కాదండి, పెద్ద గొప్ప ఏం కాదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. యోబు ఉండినటువంటి పరిస్థితుల్లో కూడా యుక్తమైన మాటే పలుకుతా ఉన్నాడు. యోబు ఉండినటువంటి పరిస్థితుల్లో కూడా విశ్వాసపు మాటే పలుకుతా ఉన్నాడు. యోబు ఉండినటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని మీద నమ్మకమైన మాటే పలుకుతా ఉన్నాడు. దేవునికి ఇష్టమైన మాటే పలుకుతా ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి గమనించుకుందాం, మన విశ్వాస పరిమాణాన్ని పరీక్ష చేసుకుందాం. ఈ పొద్దు ఖచ్చితంగా అది మనకు అవసరమై ఉన్నది. ఎందుకనంటే యోబు పలికినట్టుగా యుక్తమైనది పలికితే, దేవునికి ఇష్టడుగా మనం ఉంటే, సాక్షిగా మనం ఉంటే, కోల్పోయినవన్నీ దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎస్, ముమ్మాటికి ఇది నిజం. కోల్పోయినవన్నీ మరలా తిరిగి నీకు ఇస్తాడు ఆయన. యోబుకి ఇచ్చాడు కదా. యోబు ఆ శ్రమలో కూడా ఏ మాట కూడా తొందరపడి పలకలేదు కదా, దేవుణ్ణి దూషించలేదు కదా, దేవుని మీద తిరుగుబాటు చేయలేదు కదా. అందుకనే యోబు విశ్వాసాన్ని చూసి దేవుడు మరలా తిరిగి యోబుకి రెండింతల ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. దేవుని బిడ్డ, ఈరోజు మరలా నువ్వు కోల్పోయింది ఏదైనా ఉంటే, నష్టపోయింది ఏదైనా ఉంటే, ఆ నష్టాన్ని బట్టి దేవుణ్ణి దూషించమాక, ఆ నష్టంలో ప్రార్థన ఆపేమాక, ఆ నష్టంలో మందిరాన్ని విడిచిపెట్టమాక, ఆ నష్టంలో విశ్వాస సవాసాన్ని వదిలిపెట్టమాక, అతి ముఖ్యంగా ప్రార్థనా గదిలో దేవుని పాదములు విడవమాక. నువ్వెప్పుడైతే అలాగా ప్రార్థనలోనే ఉంటావో, యోబుకు కలిగినట్టుగా మరలా నీ దీవెన నీకు కలుగుతుంది, నీ ఆశీర్వాదము నీకు కలుగుతుంది. నువ్వు కోల్పోయినవన్నీ ప్రభు తిరిగి నీకు ఇస్తాడు. ఇది ముమ్మాటికి నిజం. ఆమెన్, ఆమెన్.